Hello friends, welcome back to SK16 agriculture channels. ఈరోజు అయితే మీరు చూస్తున్న సంత అయితే చింతాడ సంత. ప్రతి శనివారం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఎర్లీ మార్నింగ్ 4:35 నుంచి స్టార్ట్ అవుద్ది, మళ్ళీ 10 వరకు అయితే అవుద్ది సంత. ఈ వారం అయితే వర్షం కారణంగా వీడియో అయితే సరిగ్గా తీయలేకపోయాను. కంపల్సరీ వీడియో షూట్ చేయాలి కాబట్టి మీ అందరి కోసం వీడియో షూట్ చేస్తున్నాను. కొంచెం లెంత్ తక్కువే. కొత్త చూసిన వాళ్ళైతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లేట్గానే రిప్లై ఇస్తాను, మర్చిపోవద్దు. శ్రీకాకుళం నుంచి ఆమదాల వలస వెళ్ళే రూట్లోనైతే జరుగుతుంది ఈ సంత. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, 50,000 చెప్తున్నారు. ఫస్ట్ లాక్టేషన్, ప్యూర్ జెర్సీ. ఇంకైతే 15 డేస్ అయితే టైం ఉందని చెప్తున్నారు. రేట్ అయితే 50,000 చెప్తున్నారు. వర్షం కారణంగా అయితే సరిగ్గా వీడియో తీయలేకపోయాను. ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, 45,000 చెప్తున్నారు, 45,000. జెర్సీ. ఇంకా 1 మంత్ దగ్గర అయితే టైం ఉంది. ఫస్ట్ లాక్టేషన్ కాబట్టి పాలు ఇస్తున్న విషయం అయితే తెలియలేదు, చూసుకుని కొనుక్కోవడమని. సరుబుజ్జి నుంచి తీసుకొచ్చారని చెప్తున్నారు దీన్ని. వర్షం కారణంగా సంత అంతా బురద బురదగా ఉంది ఫ్రెండ్స్. వీడియో అందుకే సరిగ్గా తీయలేకపోయాను. ఏవైతే చూడండి కొన్నారని చెప్తున్నారు 35,000కి, 35,000కి. ఇంకా 1 మంత్ అయితే టైం ఉందని చెప్తున్నారు. 35,000 కొన్నారంట. సెకండ్ లాక్టేషన్ జెర్సీ ఇది, ప్యూర్ జెర్సీ ఇది కొనేసి కట్టేశారు. ఈ ఆవైతే చూడండి, సెకండ్ లాక్టేషన్. ఇంతకుముందు ఈతలో 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకైతే 20 డేస్ అయితే తినడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. ప్యూర్ జెర్సీ ఇది. రేట్ అయితే 50,000 చెప్తున్నారు, 50,000. అసలు వర్షం అయితే ఆగట్లేదు ఫ్రెండ్స్, కానీ వీడియో అయితే ఏదో రకం మీద అయితే వీడియో అయితే షూట్ చేయడం జరిగింది. మీరైతే first of all compulsory like అయితే చేయడం మాత్రం చేయండి వీడియో చూడగానే. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 21,000 చెప్తున్నారు, 21,000. 7 మంత్ ప్రెగ్నెన్సీ అని చెప్తున్నారు. ఇంతకుముందు ఈత 2 ఈతలు ఈనిందని చెప్తున్నారు. 5-5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఈ ఆవుకు చూడండి బేరం అవుతుంది. ఆవు అయితే మీడియం సైజ్ ఆవు, జెర్సీ.
ఇంకా 3 మంత్స్ అయితే టైం ఉందని చెప్పడం జరిగింది. 7 మంత్స్ కాబట్టి 3 మంత్స్ దగ్గర అయితే టైం ఉంటుంది. ఆవు అయితే బాగుంది క్వాలిటీ వైజ్, మంచి మిల్కింగ్ కెపాసిటీ కలిగిన ఆవు. ఇంకా 2 మంత్స్ దగ్గర, 2 మంత్స్ 3 మంత్స్ దగ్గర అయితే మేపాలి దీన్ని. ఇదిగోండి ఫ్రెండ్స్, సంతలో కట్టేశారు ఆవుల్ని, కొనేసి కట్టేశారు. ఫస్ట్ లాక్టేషన్ ఆవు ఇది. ఇంకా 1 మంత్ దగ్గర అయితే దీనికి టైం ఉంటుంది. Pure Jersey. Rate అయితే మనకు తెలియదు, లేరు అక్కడ ఎవరు. పెద్దగా అయితే ఆవులు అయితే రాలేదు సంతకి. ఏదో చూడండి ఫ్రెండ్స్, 20,000 చెప్తున్నారు, 20,000. 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఇది 3 ఈత ఆవు, జెర్సీ, మీడియం సైజ్ ఆవు, దూడలేదు. వర్షం కాబట్టి అయితే పెద్దగా ఆవులు అయితే రాలేదు సంతకి. వీడియో కంపల్సరీ అయితే షూట్ చేయాలి. మేము అందరూ నా సబ్స్క్రైబ్స్ వ్యూవర్స్ అందరూ అడుగుతారు కాబట్టి కంపల్సరీ శనివారం సంత అనేసి నేను వర్షంలోనే ఇబ్బంది అయినా కొంచెం వీడియో షూట్ చేయడానికి వెళ్ళాను. ఇదైతే చూడండి, 30,000 చెప్తున్నారు. 4 ఈతలు ఆవు, 4 ఈతలు ఉంది. ఇంకా 1 మంత్ దగ్గర అయితే టైం ఉంది. ఇంతకుముందు ఈతలు 4 4 చొప్పున రోజుకి 8 పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది. ప్యూర్ జెర్సీ ఇది. యాభై చూడండి ఫ్రెండ్స్, 50,000 చెప్తున్నారు. Pure Jersey, first lactation. ఇంకైతే 15 డేస్ అయితే ఏంటంటే అయితే టైం ఉందని చెప్తున్నారు, 15 రోజులు. ఫస్ట్ లాక్టేషన్ చూసుకొని కొనుక్కోవాలి. రైతులు అయితే ఏ రేట్ చెప్తున్నారు నేను అదే రేట్ చెప్తున్నాను. యాభై చూడండి ఫ్రెండ్స్, సెకండ్ లాక్టేషన్, ఇంకా ఒక 15 డేస్లో ఈనుతుందని చెప్పడం జరిగింది. రేట్ అయితే 45,000 చెప్తున్నారు, 45,000. ప్యూర్ జెర్సీ. ఇంతకుముందు ఈతలు 6 6 చెప్పిన రోజుకి 12 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. హెచ్ఎఫ్ చూడండి ఫ్రెండ్స్, 55,000 చెప్తున్నారు. చూడిదే. ఇంకా అయితే దగ్గర ఇంకా 20 డేస్ అయితే వేయడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. సెకండ్ లాక్టేషన్. ఇంతకుముందు ఈతలోనైతే 7 7 చొప్పున రోజుకి 14 లీటర్ల పాలు అయితే ఇచ్చిందని చెప్పడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, జగం తెచ్చారు 7 మంత్స్ ప్రెగ్నెన్సీతో ఈ ఆవు. రేట్ అయితే 30,000 చెప్తున్నారు. 7 నెలల చూలంట. ఇంతకుముందు ఈతలో 6 6 చొప్పున రోజుకి 12 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇది 2 ఈత ఆవు, ప్యూర్ జెర్సీది.
ఏ రేట్ అయితే సంతలో చెప్తున్నారో అదే రేట్ ఫ్రెండ్స్, మనం చూసుకొని కొనుక్కోవాలి. వాళ్ళు ఆవు బట్టి అంచనా వేసుకొని కొనుక్కోవాలి. ఈ ఆవు అయితే చూడండి ఫ్రెండ్స్, వంజంగి నుంచి తీసుకురావడం జరిగింది. ఇది రెండో ఈత అని చెప్పడం జరిగింది. ఇంతకుముందు ఈతలో అయితే పూటకి 10 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. రోజుకి 20 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఇంకా 20 రోజులు అయితే ఎండడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. ఆవు అయితే మీడియం సైజ్ ఆవు. ఇంకా అయితే 20 డేస్ అయితే టైం ఉంది. ప్యూర్ జెర్సీ ఫ్రెండ్స్ ఇది. మంచి మిల్కింగ్ కెపాసిటీ ఆవు. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, సాహివాల్ ఇది చాలా పెద్ద ఆవు. డైరీ ఫార్మ్ నుంచి తీసుకురావడం జరిగింది. దూడలేదు. రోజుకి 8 లీటర్ పాలు అయితే ఉదయం 4 సాయంత్రం 4 చెప్పిన రోజుకి 8 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. ఏవైతే చూడండి ఫ్రెండ్స్, 30,000 చెప్తున్నారు. ఉదయం 5 సాయంత్రం 5 చొప్పున రోజుకి 10 లీటర్ పాలు అయితే ఇస్తుందని చెప్పడం జరిగింది. దీనికి ఒక రూమ్ అయితే పోయింది. హెచ్ఎఫ్ ఆడదోడతో ఉంది ఫ్రెండ్స్, పక్కన చూడండి చూపిస్తాను.
చెప్పేస్తున్నాను పక్కకి.
మూడో ఈత ఆవు ఇది.
అదే సిగ్గులేదే.
ఇది కూడా డైరీ ఫార్మ్ ఆవే. ఆమదాల వలస రాజు మాస్టర్ డైరీ ఫార్మ్ నుంచి అయితే తీసుకురావడం జరిగింది.
ఏంటి? చిన్న గుడి దగ్గర ఉంటాను, రాయండి.
ఈ ఆవైతే చూడండి ఫ్రెండ్స్, 25,000 కొన్నారని చెప్తున్నారు 25,000కి. ఇంకా 1 మంత్ దగ్గర అయితే ఎండడానికి అయితే టైం ఉందని చెప్తున్నారు. ఈ సెకండ్ లాక్టేషన్. ఇంతకుముందు అయితే 3 3 చొప్పున రోజుకి 6 లీటర్ పాలు అయితే ఇచ్చిందని చెప్తున్నారు. ఆవు అయితే చాలా షార్ట్గా ఉంది.